హాయ్ అండి, ఈరోజు లేవగానే ఏం చేస్తున్నానో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూడండి, ఈరోజు నేను లేవగానే మాత్రం వర్షం పడుతుందండి బయట. పెద్దదేం కాదు, సన్న జల్లు పడుతుంది. వాతావరణం మాత్రం చల్లగా సూపర్గా ఉందండి. ఇలా చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు మనం వేడి వేడిగా ఒక టీ పెట్టేసుకొని తాగామంటే ఆ మజానే వేరండి. అందుకనే ఈరోజు నేను లేవగానే ముందుగా టీ పెట్టేసుకుంటున్నాను. చక్రా గోల్డ్ టీ పొడితో టీ పెట్టేసుకుంటున్నానండి. అయితే ఈ టీ పెట్టేసుకోగానే మనం పూరీలు చేసేసుకుందాం ఈరోజు. ఎందుకంటే చక్కగా వర్షం పడుతుందండి కదండి, చల్లగా ఉంది వాతావరణం. వేడి వేడిగా చక్కగా పూరీలు చేసేసుకొని చింత చిగురు పప్పు కాంబినేషన్తో తినేద్దాం ఈరోజు. ఈ వీడియోని ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూడండి. మనం పూరీలు చేసే వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది. ఆ పూరీలు మనకి చక్కగా పొంగి గోల్డ్ కలర్లో పూరీలు ఉండాలంటే పూరీ పిండిని ఎలా కలుపుకోవాలో కూడా మీకు చూపిస్తాను. చూడండి, టీ పొడి మరింత వేసుకొని చక్కగా చిక్కగా టీ పెట్టేసుకుందాం. చక్కగా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా టీ కప్పులో పోసేసుకొని బాల్కనీలో కూర్చొని టీ తాగేసామంటే మనకి మైండ్ కూడా ఎంతో ఫ్రెష్ అయిపోతుంది. రోజు మొత్తం కూడా చాలా యాక్టివ్గా ఉంటామండి. ఇదంతా మా టీ ఇష్టపడే టీ లవర్స్ కోసం అండి. చూడండి, పాలు పోసేసుకున్న తర్వాత కూడా టీని కొంచెం సేపు మరగనిచ్చామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. నేను మామూలుగా ఇందులో ఎలాంటి ఫ్లేవర్ యాడ్ చేయకుండా పెట్టేసుకుంటున్నాను. నాకు ఎందుకు ఈరోజు ఇలాగే తాగాలనిపించింది. ఆలుక్కాయ కానీ మన అల్లం కానీ ఇవన్నీ వేసుకుంటాం కదా మసాలా టీ అనేసి, ఇవి ఏమీ కూడా కాకుండా మామూలుగా సింపుల్గా పెట్టేసుకోవాలనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఉదయం లేవగానే టీ తాగే అలవాటు ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది కొంచెం వేడి పాలు పోసాం కదా అనేసి కూడా స్టవ్ను వెంటనే కట్టేసుకుంటారు. కాదండి, వేడి పాలు పోసినా సరే పచ్చి పాలు పోసినా సరే పాలు పోసిన తర్వాత కూడా టీని కొంచెం సేపు మరగనిచ్చామంటే ఆ టేస్ట్ బాగుంటుందండి. మీరు అలా చేసుండకపోతే ఈసారి మాత్రం తప్పకుండా అలా ట్రై చేయండి. టీని ఎప్పుడైనా బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి మరగనివ్వకండి, స్మెల్ అనేది డిఫరెంట్గా వస్తుంది. సరిపోను మనం పెట్టిన గిన్నెకి గ్యాస్ మంట అనేది ఎక్కువ కాకుండా మామూలుగా మరీ సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంగా పెట్టేసి ఉడకనివ్వాలి. మనం ఈ టీ రెడీ అయిపోయిందండి. టీ తాగిన వెంటనే చక్కగా పూరీలు చేసేసుకుందాం. ఓకే అండి, రెడీ అయిపోయింది. పీ టీ అనేది మనకి వడకట్టేసుకొని టీ తాగేసి వెంటనే మీకు పూరీలు ఎలా చేయాలో చూపించేస్తాను.
చూడండి, పూరీల కోసం నేను విడిగా పూరీ పిండి అని ఉంటుంది కదండి, ఇదేం పూరీ పిండి అలా ఏం కాదు, ఇది గోధుమ పిండే. డీమార్ట్లో తీసుకొచ్చామండి గోధుమ పిండి. పూరీలు కూడా చక్కగా వస్తున్నాయి, చాలా టేస్టీగా బాగున్నాయండి. ఇప్పుడు మనం ఈ గోధుమ పిండిలో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. కొంచెం అంతా ఒక పావు స్పూను ఉప్పు వేసేసుకొని ముందుగా వాటర్ యాడ్ చేయకుండా ఈ పూరీ పిండిని ఉప్పు నెయ్యి పిండి మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఈ నెయ్యి అంతా పిండికి మొత్తం చాలా చక్కగా కలిసిపోయింది అనుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పూరీ పిండిలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నారంటే పిండిని ఒక పది నిమిషాలు అలా పెట్టేసి పూరీలు చేసుకోవచ్చు, లేదంటే వెంటనే చేసుకున్నా పర్వాలేదండి. పూరీలు మాత్రం చక్కగా పొంగి చాలా బాగా వస్తాయి. నెయ్యి వేసుకోవటం వల్ల కూడా పూరీలు అనేవి మంచి స్మెల్తో చాలా బాగుంటాయండి. చూడండి, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. మీలో ఎంతమందికి పూరీలు ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పూరీ పిండిని ఇలా కలిపేసుకోవాలి. మరి గట్టిగా కలుపుకోకూడదండి పూరీ పిండిని, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుందాం. నేనైతే పూరీ ఫ్రెష్లో చేసేస్తున్నాను. ఒక కవర్కి రెండు వైపులా ఆయిల్ రాసేసి మనం చేసుకున్న ఉండని ఇలా ఫ్రెష్లో పెట్టేసుకొని వత్తేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని మనం ఇలా రెడీ చేసుకున్న పిండిని ఇలా ఆయిల్లో వేసేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. మనకి ఆయిల్ సరిగ్గా హీట్ అవ్వకపోతే పూరి అనేది పొంగదు. చూడండి ఎంత బాగా పొంగిందో. చూడండి, మరి ఇంత కలర్ కూడా రావాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ తక్కువగానే రావాలి. ఇది బాగా హీట్ అయింది అనుకుంటా ఆయిల్ అనేది. ఈసారి చూపిస్తా చూడండి, ఈసారి పూరి ఎలా వస్తుందో. చూడండి, అసలు ఇలా వేయగానే ఎలా చక్కగా పొంగుతున్నాయి చూడండి. ఈ కలర్లో రావాలండి పూరీలు. చూడండి, ఈ పూరి అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. పూరీలన్నిటినీ ఇలా చేసేసుకోండి. చిన్న పిల్ల పూరీలు అంటే ఎవరన్నా చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారండి. నాకు తెలిసి ఎక్కువ శాతం ఇడ్లీలు ఇష్టపడని పిల్లలు ఉంటారు, కానీ పూరీలు అంటే ఇష్టపడని పిల్లలు ఉండరండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. చూడండి, అసలు ఆగట్లేదు, పొంగేసి గంటలో వేసిన పడిపోతున్నాయి.
పూరీలన్నిటినీ కూడా ఇలా చేసేసుకోండి. మనం వీటిని పూరీ కూర చేలో తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే ఈరోజు చింత చిగురు పప్పు ఉందండి ఇంట్లో. చింత చిగురు పప్పుతో పూరీలని సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, చింత చిగురు పప్పుతో పూరీలు తినేస్తున్నాను. చక్కగా బయట వర్షం పడుతూ ఉంది, సన్న జల్లు పడుతూ ఉంది. వేడి వేడిగా పూరీలు చక్కగా పుల్ల పుల్లగా చింత చిగురు పప్పుతో తింటూ ఉంటే ఎంత మజాగా ఉందోనండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా చేసేసుకొని ఇలా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇందాకే చెప్పా కదా, లైక్ కొట్టండి ప్లీజ్ అనేసి. లైక్ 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 చేయండి.